హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో చేయడానికి గల కారణం వచ్చేసి ఇది త్రీ లీవర్ని రెండు జాగాలకి ఎలా వాడుకోవాలో ఎవరికి తెలియట్లేదు. తెలిసిన వాళ్ళకైతే ఈ వీడియోని స్కిప్ చేసుకోవచ్చు, పర్లేదు. తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇటు సైడ్ మూడు బటన్స్ ఉన్నాయి. ఇది సింగిల్ లివర్కి. సింగిల్ లివర్ కావాలంటే ఇది ప్రెస్ చేసుకోవచ్చు. లేదా రెండు జాగార్లకు వర్క్ చేయాలంటే ఈ బ్లూ రెడ్ రెండు ప్రెస్ చేస్తేనే ఈ లింక్ ఉంటుంది కదా, ఇలా జాకెట్ పైన కట్టేసి ఉంటారు. ఇలా పైన కట్టేసినప్పుడు ఈ లింక్ అనేది ఇలా ముందుకు కదిలి ఈ జాకెట్ వచ్చేసి ఈ లివర్, సారీ, ఈ లివర్ వచ్చేసి ఇక్కడ ఉన్న లింకును లాక్కొని ఈ జాకెట్ తొక్కుతుంది. అటు సైడ్ది లాగినప్పుడు, అటు సైడ్ తొక్కినప్పుడు మళ్ళీ ఈ కత్తి కూడా సేమ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉంది లోపల లాక్ ఉంది కదా, ఈ లాక్ కూడా సేమ్ యాజ్ సేమ్ అలాగే లాక్కొని ఇది తొక్కడం అనేది జరుగుతుంది అన్నమాట. సో మీరు జాకెట్ లాగడానికి కట్టేటప్పుడు సెంటర్కి కట్టుకోకుండా ఉండాలి, సెంటర్కి కట్టకూడదు. ఈ లాస్ట్కి కట్టాలి, ఈ లాస్ట్ కట్టుకోవాలి, దీన్ని ఫ్రీగా వదిలేయాలి. ఎందుకంటే ఇదే మెయిన్. దీని మెకానిజం వచ్చేసి ఈ బ్లూ కింద రెడ్ రెండు ప్రెస్ చేసినప్పుడు ఈ లివర్ పైన ఉంటుంది కదా, అవి బటన్స్ ప్రెస్ చేసినప్పుడు ఈ లాక్ వచ్చేసి ఇలా తగులుకుంటుంది. ఇలా తగులుకోవడం వల్ల ఈ మిడిల్ లివర్ వచ్చేసి ప్రెస్ చేస్తుంది అనమాట, ఇలా కిందకి దొక్కుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అటు సైడ్ ఉన్నాయి కదా, సేమ్ అలాగే ఈ రెండు కలిసి నొక్కినప్పుడు ఈ లివర్ ఇక్కడ ఉంటుంది కదా, సేమ్ ఇక్కడ కూడా ఒక లింక్ ఉంటుంది. ఇక్కడ లివర్ ఉంది కదా, ఆ లివర్ వేసి ఆ బోల్ట్కి తగులుకొని ఇది సేమ్ ఇలా కిందికి లాగుతుంది. సో దీనికైతే తాడు కట్టకూడదు, కట్టకపోతే మళ్ళీ ఇది పైకి ఎలా లేస్తుందని చాలామందికి డౌట్ రావచ్చు. ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసి ఈ స్ప్రింగ్ ఇచ్చింది. అక్కడ నుంచి వచ్చినప్పుడే వీళ్ళు ఈ కత్తి ఇలా పైకి లేవడానికి ఈ స్ప్రింగ్ని యాడ్ చేశారనమాట. ఇది ఇలా పైకి ఉండడం వల్ల ఈ లివర్ వర్క్ అవుతుంది, ఈ లివర్ వర్క్ అవుతుంది. ఓకేనా?